హాయ్ ఎవ్రీవన్, video మొత్తం చూడండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.
వావ్ బజ్జీ మ్మ్. మ్మ్. చాలా బాగుంది, చాలా tasty గా ఉంది. ఏంటి ఎంత నువ్వు ఎప్పుడు ఇంత బాగా చేయవు కదా, ఇవాళ ఏమైంది? మ్మ్, ఇది చేసిన వాడిని మెచ్చుకోవాల్సిందే, అదిరిపోయింది.
ఏదో తేడాగా ఉందేంటి?
మ్మ్. ఇది చేసిన వాడిని మెచ్చుకోక తప్పదంతే.
అంత నచ్చిందా మీకు? పక్కింటి వాళ్ళు చేసే అన్ని బాగానే నచ్చుతాయి, నేను చేసే మాత్రం అసలు నచ్చవు కదా.
నువ్వు టేస్ట్ అడిగావు, నేను చెప్పాను అంతేగా.
మాట్లాడకండి. ఏ నీకు కూడా బాగా నచ్చినట్టుంది.
యాక్చువల్లీ ఇది బాగానే ఉంది, కానీ నువ్వు చేసినంత tasty గా లేదు.
చూడండి, చిన్న పిల్లకు కూడా నా వంట నచ్చుతుంది, నీకు మాత్రం వేరే వాళ్ళు చేసిందే నచ్చుద్ది, నేను చేసేది మాత్రం ఎప్పుడు నచ్చదా?
అమ్మ ఒకవేళ
ఎలా ఉంది
అని అడిగిందనుకో, అది తను చేయలేదు, పర్లేదు నువ్వు చేసినట్టు లేదని చెప్పాలి.
అరే ఏంట్రా ఇది?
అదే
ఎలా ఉంది? ఎలా ఉంది?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
తనే చేసినట్టు ఎలా ఉన్నా సూపర్ ఉందని చెప్పాలి. ఏం మాట్లాడలేదనుకో, నువ్వు కూడా ఏమీ మాట్లాడకుండా తినాలి అని అర్థం.
ఇవన్నీ నీకెలా తెలుసురా?
తెలుసు కాబట్టి టిఫిన్ తింటున్న రోజు నీలాగా తిత్తులు తినట్లేదు.
ఇది తినండి.
రేయ్ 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 రేయ్,
ఇందాక తిన్న దాని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, చాలా చాలా tasty గా ఉందని ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఇది తిని చెప్పండి ఎలా ఉందో.
你很漂亮，呼喊饭。
హే, దీని అర్థం ఏంటి?
ఇది నీకు ఎగ్జామ్.
ఎగ్జామా? మరి ఎలా ఇప్పుడు?
ఇన్ని రోజులతో తిన్న ఎక్స్పీరియన్స్ తో చెప్పేసి. ఆల్ the best. నేను హోంవర్క్ చేసుకోవడానికి వెళ్తున్నానమ్మా. Bye bye.
ఏంట్రా నాకు ఈ కర్మ? ఇప్పుడు ఇది చేసిందో ఏరెవరైనా చేశారో, బాగుందని చెప్తే ఏమంటుందో, బాగాలేదని చెప్తే ఏమంటుందో.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.